హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మూడవ వారం అండి, శుక్రవారం, మూడో శుక్రవారము manidweepa varnana పూజ చేస్తున్నాను. దీపాలు వెలిగించుకుంటున్నానండి. ఇప్పుడు కథ చదవాలి manidweepa varnana. దీపాలన్నీ వెలిగించాను. ఇక్కడ పానకము పెసరపప్పు పెట్టినాను. ఫస్ట్ పెట్టుకోవాలండి పానకము పెసరపప్పు. కొత్త ఆవకాయ అండి, నేను కొత్త దగ్గర పెట్టి ఈరోజు శుక్రవారం కాబట్టి పెడుతున్నాను. ఇప్పుడు కథ చెప్తానండి. manidweepa varnana చదువుతాను, నెమ్మదిగా చదవాలి, అర్థమయ్యేటట్లు. ప్రతి శ్లోకంలోనూ అర్థం చేసుకునే విధంగా ఉందండి manidweepa varnana. మనకు ఏదైనా కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, వాస్తు దోషాలున్నా అట్లాంటివన్నీ తొలగిపోతాయండి manidweepa varnana చేయడం వల్ల. 9 దీపాలు పెట్టుకొని 9 సార్లు ఈ కథ చెప్పడం వల్ల ఆ దోషాలు, వాస్తు దోషము, నెగిటివ్ ఎనర్జీ అట్లాంటివన్నీ వెళ్ళిపోతాయి. నేను ఇప్పుడు కథ చదువుతున్నాను. దీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచల మగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాలు గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు 10 ఆమడలు పొడవులగలవు. మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలు నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రాహ్మణులు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సుర్లోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచకాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకులు వెలుగులు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచగోడలు ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఎడామడాల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమై సరోవరాలు, పంచలోహమై ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాపతి నిధులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటల వైడూర్యాలు, పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభ ప్రజ ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ మనకు కైవల్యం.
మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విధుల రతులు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలనొసగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్తఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు, సూర్యకాంతులు శిలామగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేంద్రియాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేవలు కాళికారాసే సేనాపతులు, 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరంజిత సుందరగిరులు అనంతదేవికి పరిచరకాలు, గోమేదకమణి నిర్మిత గృహాలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్ర నదులు నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీమతల్లులు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువై కల్పఋతువులు సృష్టి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతులు సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు వాలసహం అనేక శక్తులు సంతాన వృక్ష సముద్రాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు నూరుమండల వజ్రపురాసులు వసంతవనమగు గరుడ పక్షులు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ శ్రేణులు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పుష్పరార్ధనలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము గలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి నది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రాహ్మల మంచపు పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ కంచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాసి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుచున్నది మణిద్వీపములో. పరదేవతను నిత్యం కొలిసి మనసర్పించి అర్పించినచో అపారధనమును సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివకవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట త్రిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము. దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిదీపము. దేవదేవుల నివాసమే అది ఏ మనకు కైవల్యం. ఒక రౌండ్ అయిపోయింది. ఒక పువ్వు పెడుతున్నాను. ఫస్ట్ మధ్యలో పెడతాను. 9 సార్లకు 9 పూలు పెట్టుకుంటూ వస్తానండి. ఇంకొక రెండోది చదువుతాను ఇప్పుడు. పారాయణం అయిపోయిందండి. హారతిస్తున్నాను అమ్మవారికి.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా తిరువన జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమును కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే నీ వనమై మాయని వరమే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వ మంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలెల్ల చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కలహల భోజల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరిత శాశ్వత మంగళ హారతి.